ఇక నిన్న కలెక్టర్ల సమావేశం జరిగింది. దాంట్లో సంక్షేమ అభివృద్ధి రాష్ట్రానికి రెండు కళ్ళు, ప్రతిష్టాత్మకంగా అమలుకు చర్యలు తీసుకోవాలి. ఈ నెల 26 నుంచి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా జిల్లా కలెక్టర్ల సదస్సులో వెల్లడించిన సీఎం రేవంత్. జనవరి 26 తర్వాత జిల్లాల పర్యటన, కులగణన సర్వే 96% పూర్తి చేసినందుకు అభినందనలు. సాగుయోగ్యమైన భూమికి మాత్రమే రైతు భరోసా. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేది కలెక్టర్లే. గ్రామ సభలు, మున్సిపాలిటీల్లో వార్డు సభలు నిర్వహించాలి. అర్హులకే ప్రభుత్వ పథకాలు చేర్చే బాధ్యత మీదే. జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి revanth reddy దిశానిర్దేశం. దీంతోపాటు పెట్టుబడులతో ఇది ఇంకో సమావేశం. ఇక్కడ ఇందిరమ్మ జలప్రభ ద్వారా ఉచితంగా బోర్లు అని చెప్తున్నారు. కలెక్టర్ల సమావేశం నిర్వహించారు ముఖ్యమంత్రి గారు. 15లోగా పథకాల అమలుకు అధికారులు సన్నద్ధం అవ్వాలి. ఒక వ్యక్తికి ఒకే చోట రేషన్ కార్డు, రైతు భరోసా అమల్లో పొరపాట్లకు తావివ్వద్దు. 26 తర్వాత జిల్లా పర్యటనలు, ఆకస్మిక తనిఖీలు. కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి revanth reddy. పేదల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి మా ప్రభుత్వానికి రెండు కళ్ళలాంటివి. ప్రజా ప్రభుత్వం పేదల కోసం పనిచేస్తుందనే నమ్మకం, విశ్వాసం కల్పించాల్సిన బాధ్యత మీపై ఉంది. మీరే ప్రభుత్వానికి అసలైన ప్రతినిధులు. మీ నిర్ణయాత్మక పాత్రతోనే ప్రభుత్వానికి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మీరు ఎప్పటికప్పుడు పనితీరు మెరుగుపరుచుకోవాలి. కొందరు కలెక్టర్లు ఇప్పటికీ ఆఫీసుల్లోనే కూర్చొని పనిచేయాలనుకుంటున్నారు. క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్ళాలని గతంలో చెప్పినా కూడా వెళ్ళటం లేదు. ఆ తీరు మార్చుకోవాలి అని కలెక్టర్లను ఉద్దేశించి నిన్న revanth reddy మాట్లాడారు. దీంతో పాటుగా 96% కులగణన పూర్తయిపోయింది అని చెప్తున్నారు. 96% కులగణన ఎక్కడా పూర్తి అవ్వలేదు. దీని గురించి మేము రోజు చెప్తున్నాము. 96% కులగణన అయిపోయింది అంటున్నారు ముఖ్యమంత్రి గారు. కానీ ఇప్పటికీ హైదరాబాదులో నన్ను అడిగితే సిటీలో కనీసం 50% కూడా కులగణన పూర్తి జరగలేదు అన్నది వాస్తవం. కనీసం 50% కూడా జరగలేదు హైదరాబాద్లో. మరి అయిపోయింది అంటున్నారు 96%. ఇంకా 4 రోజులు పోతే 100% అయిపోయింది అంటారు. అన్ని పథకాల లబ్ధిదారుల వివరాలను గ్రామ సభల్లో వెల్లడించాలని ముఖ్యమంత్రి revanth reddy స్పష్టం చేశారు. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కూడా ఇదే తరహాలో వార్డు, డివిజన్ సభలు నిర్వహించాలని ఆదేశించారు. ఆయా పథకాల కోసం అర్హుల ఎంపికకు సేకరించిన వివరాలు, రూపొందించిన జాబితాలను ఆ సభల్లోనే ప్రకటించాలని స్పష్టం చేశారు. ఈ నెల 15లోగా ఈ పథకాల అమలుకు కావాల్సిన సన్నాహక ఏర్పాట్లు పూర్తి చేయాలని సూచించారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రుల సారథ్యంలో అన్ని జిల్లాల్లో కలెక్టర్లు, నోడల్ అధికారులతో సమావేశాలు జరగాలని నిర్దేశించారు. 24వ తేదీలోగా గ్రామ సభలు పూర్తి చేయాలని ఆదేశించారు. ఒక వ్యక్తికి ఒకే చోట రేషన్ కార్డు ఉండాలని, వేర్వేరు ప్రాంతాల్లో ఉండే విధానానికి స్వస్తి పలకాలని చెప్పారు. వ్యవసాయయోగ్యమైన భూములన్నీ రైతు భరోసా పథకం వర్తిస్తుందని, వ్యవసాయానికి అనర్హమైన జాబితా భూములు వెల్లడించాలని అని చెప్పారు. అయితే మాట్లాడదాం ఒక నిమిషం దీని గురించి. ఇటీవల ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ కులగణన సర్వేని విజయవంతంగా పూర్తి చేసినందుకు మీకు అభినందనలు. ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు, అమలు చేసే పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లేది మీరే. మీ పనితీరే ప్రభుత్వ పనితీరుకు కొలమానం అవుతుంది అని కలెక్టర్లతో ఆయన అన్నారు. అయితే ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే, గ్రామ సభల్లో పథకాలు ప్రకటించే ముందు ముందు గ్రామ సభలు ఏర్పాటు చేయండి, ఒక దండోరా లాంటిది ఏర్పాటు చేయండి, గ్రామ పంచాయతీలు పెట్టండి. అక్కడ అర్హులు ఎవరు అనర్హులు తెలిసిపోతుంది గ్యారంటీగా. అర్హుల్ని గుర్తించే పనిలోనే ఇంకా ఉన్నారు. ఇంకా రేషన్ కార్డులు ఇవ్వాలన్నా, రేపు రైతు భరోసా ఇవ్వాలన్నా, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలన్నా అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అనే అంశం దగ్గర ఆగిపోతుంది ఇప్పటికి కూడా. మళ్ళీ మీరు అర్హులను గుర్తించి అయ్యేటప్పటికి తెల్లారిపోద్ది ఇది. కాబట్టి గ్రామాల్లో చాటింపు వేయించండి, దండోరా పెట్టండి. ఎన్నో కమిటీలు ఉన్నాయి, గ్రామ కమిటీలు, వార్డు కమిటీలు, ఇందిరమ్మ కమిటీలు, ఎన్నో కమిటీలు ఉన్నాయి అక్కడ ఇంకా గ్రామాల్లో. వాళ్ళని కన్సల్ట్ అవ్వండి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు గుర్తించండి. ఇప్పటికీ చాలామంది అనర్హులకి పథకాలన్నీ వచ్చేస్తున్నాయి చాలామందికి. నిన్న మనం ఇక్కడ ఇదేంటి రవీంద్ర భారతి వెళ్ళాం. నిన్న మనం రవీంద్ర భారతి ఒక ప్రోగ్రాం కోసం వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది అక్కడ ఈ కవులు కళాకారులది ఒక మంత్రి జూపల్లి గారు, కొండ మన కోదండరాము, వీళ్ళందరూ సమావేశం జరుగుతుంది. అక్కడ చాలామంది నిరుద్యోగులు ఏడుస్తూ మాట్లాడుతున్నారు. అక్కడ కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ మాట్లాడుతున్నారు. 10 సంవత్సరాల నుంచి మేము పోరాడాం, తెలంగాణ కోసం పోరాడాం, తెలంగాణ వచ్చాక పోరాడుతున్నాం, ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నాం. ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారు కానీ మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడని చెప్పి నిన్న వాళ్ళు ఏడుస్తూ మాట్లాడారు. అన్నా రేవంత్ అన్నా, మా గోస వినన్నా, మా అరిగోస పడుతున్నాం అన్న కళాకారులంతా అనర్హులు, అసలు ఏమాత్రం అర్హత లేని వాళ్ళకి చాలామందికి ఉద్యోగాలు వచ్చినాయి, మా పరిస్థితి పట్టించుకోండి అన్నా అని చెప్పి నిన్న చాలామంది కళాకారులు అక్కడ మనతో మాట్లాడారు. ఆ వీడియోస్ కూడా మనం చూపిస్తాం మీకు. సో ఇట్లా చాలా చోట్ల చాలా ప్రాంతాల్లో అర్హులకు రావాల్సినవి రావట్లేదు, అనర్హులే పెద్ద మొత్తంలో అన్ని పథకాలు అనర్హులకే వస్తున్నాయి. ఈ విషయంలో ఇప్పటికైనా గుర్తించకపోతే మాత్రం కష్టం. ఈ నెల 26 తర్వాత తాను జిల్లాల్లో పర్యటించనున్నట్లు సీఎం చెప్పారు. ఆకస్మిక తనిఖీలు చేస్తానని, ప్రభుత్వ వ్యవస్థలో ఎక్కడ నిర్లక్ష్యం కల్పించినా కఠినంగా చర్యలు తప్పని ఆయన హెచ్చరించారు. క్షేత్రస్థాయి అధికారులను కూడా అప్రమత్తం చేయాలని కలెక్టర్లను ఆదేశించారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లలు తదితర పథకాల అమలు, ఆయా పథకాల అవసరమైన వివరాల సేకరణ, అర్హుల జాబితా తయారీ అంశాలను కలెక్టర్లకు ముఖ్యంగా చెప్పారు. మహిళా ఐఏఎస్ అధికారులతో పాటు ఐపీఎస్ అధికారులు కూడా నెలలో ఒక్కసారైనా బాలికల వసతి గృహాలు సందర్శించాలి, అక్కడే బస చేయాలి, విద్యార్థుల అవసరాలను వారి సమస్యలు తెలుసుకోవాలని సూచించారు. ఇది చాలా మంచి పాయింట్ మనకి. ఇప్పుడు చాలా చోట్ల కూడా ఈ మన గురుకులాల్లో కానీ బీసీ హాస్టల్స్లో కానీ విద్యార్థులు మనకి వారానికి ఒక చోట ఫుడ్ పాయిజన్ అవుతుందని చెప్తున్నారు, లేకపోతే హాస్టల్లో ఫెసిలిటీస్ బాగోట్లేదని చెప్తున్నారు. ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంటుంది? కలెక్టర్ల పైన ఉంటుంది. కలెక్టర్లు కనీసం నెలకు ఒకసారైనా అక్కడికి వెళ్ళి అక్కడ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో, ఫుడ్ ఎలా ఉందో పర్యవేక్షిస్తే ఇలాంటి జరుగుతుందా? ప్రభుత్వానికి వచ్చే చెడ్డ పేరు మొత్తం కలెక్టర్ల బాధ్యతారాహిత్యం వల్లే వస్తుంది, దాంట్లో డౌటే లేదు. రైతు భరోసా అమల్లో పొరపాట్లకు తావివ్వద్దు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నందున ఈ నెల 26న జరిగే గణతంత్ర వేడుకలకు అత్యంత ప్రాధాన్యం ఉంది. అదే రోజున 4 అత్యంత ప్రతిష్టాత్మక పథకాలు అమలుకు ప్రజాప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. రైతు భరోసాను ఎకరాకు 12,000 పెంచడంతో పాటు భూమి లేని నిరుపేద కూలీల కుటుంబాలకు 12,000 నగదు సాయం అందించే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేస్తాం. గతంలో రైతు బంధు పేరిట భారీ ఎత్తున ప్రజాధనం దుర్వినియోగమైంది. గత ప్రభుత్వం వ్యవసాయయోగ్యం కాని భూములకు పంట పెట్టుబడి సాయం అందించింది. ఈసారి అలాంటి పొరపాటు జరగకూడదు. అర్హులైన రైతులందరికీ రైతు భరోసా చెల్లించాలి. అదే సమయంలో అనర్హులు ఒక్కరు కూడా లబ్ధి పొందకుండా చూడాల్సిన బాధ్యత కలెక్టర్లపై ఉంది. ప్రతి జిల్లాకు, ప్రతి మండలానికి నోడల్ ఆఫీసర్ నియమించాలి. వ్యవసాయయోగ్యమైన భూములన్నిటికీ రైతు భరోసా చెల్లించాలి. వ్యవసాయానికి అక్కరకు రాని భూములను గుర్తించి వాటిని మాత్రమే ఈ పథకం నుంచి మినహాయించాలి. రియల్ భూములు, లేఅవుట్ భూములు, నాలా కన్వర్షన్ అయిన భూములు, మైనింగ్ భూములు, గోదాములు, ఫంక్షన్ హాల్ నిర్మించిన భూములు, వివిధ ప్రాజెక్టులకు, అభివృద్ధి పనులకు ప్రభుత్వం సేకరించిన భూములు ఈ అనర్హత జాబితాలోకి వస్తాయి. సంబంధిత విభాగాల్లో రికార్డుల్లో ఉన్న వివరాల ఆధారంగా రైతు భరోసా చేస్తారు. మేము చెప్తుంది ఇదే. చాలా కమిటీలు ఉన్నాయి గ్రామాల్లో. ఆ కమిటీలని మీరు పరిగణలోకి తీసుకోండి. దాని ద్వారా ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు గుర్తించి రైతు భరోసా అందించండి. చాలా చోట్ల ఇప్పటికే రైతు భరోసా గతంలో రాళ్ళు రప్పలు కొండలు గుట్టలకు ఇచ్చారు. ఇప్పటికైనా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా రైతు భరోసా అర్హులకే వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. మరి చూద్దాం ఎంతవరకు వీళ్ళు చర్యలు తీసుకుంటారో.